నా పేరు బొమ్మిని సత్యనారాయణ, మాది నాచారం, ఏన్కూరు మండలం. అయితే ఇట్లా కోటా క్రాప్ సైన్స్ వాళ్ళు మాకు తెలిసిన కుర్రోడు ఒక ఉన్నారు హుసేన్ అని, అతని దగ్గర ఈ ఇక్కడ MARSHAL బాగుంటుందన్న అని చెప్పేసి అని అన్నాడు. అయితే నేను మన ఏన్కూరు ఆగ్రో రైతు సేవా కేంద్రం టూలో మన ఏను ఎరువ సాయి దగ్గర తీసుకొచ్చి వాడాను. ఇప్పటికి నేను తీసుకొచ్చినప్పుడు చేను అయితే తీసుకు మందు తీసుకొచ్చాను. చేను అయితే అంతకుముందు కొంచెం ముడతగా గ్రోతింగ్ రావట్లేదు. గ్రోతింగ్ రాక కొంచెం కాపు పడ్డది, గ్రోతింగ్ రాక ఎదుగుదల లేదు. సర్లే అని చెప్పేసి ఈ మందు కొట్టన్నా అంటే బాగుంటుంది చూడనంటే నేను తీసుకొచ్చి కొట్టాను. కొట్టిన తర్వాత వారం తర్వాత మంచిగా గ్రోతింగ్ వచ్చింది, ముడత పోయింది, దోమ లేదు, నల్లి లేదు, చాలా కంట్రోల్ అయింది. త్రిప్స్ కూడా చాలా కంట్రోల్ వరకు అయింది. తర్వాత మంచిగా ఇగురు కూడా మంచి ఇగురు వచ్చింది, గ్రోతింగ్, పూత కూడా మంచిగా పూత వచ్చిందండి. ఎవరైనా ఈ చూడండి కాపు కూడా పై కాపు సెట్ అవుతుంది ఇప్పుడు. మంచిగా ఉంది తోట. ఎవరైనా ఇది కోటా క్రాప్ సైన్స్ వారి MARSHAL చూడండి, మందు కొట్టుకోవచ్చు. హీరో సాయి వాళ్ళ కొట్లో దొరుకుతుంది ఈ మందు.